హాయ్ అండి, welcome to Rerish fashion hub. This is Deepika. రోజు కలెక్షన్స్ చూడండి. ఈ రోజు అన్నీ కూడా మనకి west side, avaasa, fusion, mixed brands అండి. A line, mostly A line and umbrella కట్సే ఉంటాయి అనమాట. ఏ లైన్ అంబ్రెల్లా కట్స్లోనే ఉంటాయండి. అన్నీ కూడా party ware కలెక్షన్స్లోనే ఉంటాయి. లిమిటెడ్ స్టాకే ఉంటుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చెప్పిన సైజెస్ మాత్రమే ఉంటాయి. క్లియర్గా చెక్ చేసి తీసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి west side చందేరి కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఎక్స్ట్రా స్మాల్ సైజు, మీడియం వాళ్ళ వరకు కూడా సరిపోతుంది. ఎక్స్ట్రా స్మాల్ బట్ మీడియం వాళ్ళ వరకు కూడా సరిపోతుంది. ఓన్లీ వెస్ట్ సైడ్లోనే అలాగా. అండ్ దీనికి మనకి లోపల కాటన్ లైనింగ్తో పాటు వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి west side అండి. మంచి ఎల్లో కలర్లో వస్తుంది అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలాగా మొత్తం వర్క్ వర్క్లా వస్తుంది అనమాట. చందేరి కాటన్, లోపల కాటన్ లైనింగ్తో పాటు వస్తుంది. A line but side cuts లాగానే వస్తుంది. షేప్ అయితే ఏ లైన్లో వస్తుంది అనమాట. ఇది కూడా మనకి ఎక్స్ట్రా స్మాల్, మీడియం వాళ్ళ వరకు కూడా సరిపోతుంది. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేసి మనకి ఆవాసాలో వస్తుందండి. మంచి party wear collection, Chanderi cotton coat అనమాట. ఇది వచ్చేసి మనకి డిటాచబుల్ కోట్ వస్తుంది. లోపల వచ్చేసి మనకి విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. అది లైనింగ్తో పాటు వస్తుందండి. టాప్ మనకి లైనింగ్తో పాటు వస్తుంది. పైన వచ్చేసి మనకి విస్కోస్ ఫ్యాబ్రిక్ party ware టైప్లో వస్తుంది అనమాట. ఇది ఎక్స్ట్రా స్మాల్, స్మాల్ కూడా రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది కూడా మనకు వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేసి మనకి avaasa fusion అండి. ఫ్యూజన్లో వస్తుంది అనమాట. ఎక్స్ట్రా స్మాల్ సైజు రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అండ్ ఫుల్ ఫ్లేర్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేసి మనకి వెస్ట్ సైడ్లో వస్తుందండి. West side extra small but free size టైప్లో వస్తుంది అనమాట. మీడియం లార్జ్ వాళ్ళ వరకు కూడా సరిపోతుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఏ లైన్లో వస్తుంది. ఎక్స్ట్రా స్మాల్, స్మాల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. కాటన్ మెటీరియల్ వస్తుందండి. ఎక్స్ట్రా స్మాల్, స్మాల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఇది కూడా మనకి ఏ లైన్లో వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. west side అండి. ఇది కూడా మనకి లాస్ట్ టైం చాలా మంది అడిగారు. ఎక్స్ట్రా స్మాల్, స్మాల్ వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. ఏ లైన్లో వస్తుంది. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేసి మనకి avaasa ఎక్స్ట్రా స్మాల్ సైజ్ అండి. ఫుల్ ఫ్లేర్లో వస్తుంది. అంబ్రెల్లా కట్లో వస్తుంది అనమాట. ఇది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. Extra small size, neck part అంతా కూడా మనకి ఇలా చిన్న థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది అనమాట. అంబ్రెల్లా కట్లో వస్తుందండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఎక్స్ట్రా స్మాల్ సైజ్ అండి. ఇది కూడా మనకి ఫుల్ ఫ్లేర్లో వస్తుంది. అంబ్రెల్లా కట్లో వస్తుంది. నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి ఇలాగా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ లాగా ఇచ్చారనమాట. ఇది కూడా మనకి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేసి మనకి ఎక్స్ట్రా స్మాల్ అంటే అటాచబుల్ కోట్లో వస్తుంది అనమాట. నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి mirror work, thread work type లాగా ఇచ్చారు. రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి. అండ్ ఇది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. fusion అండ్ ఇది కూడా మనకి ఎక్స్ట్రా స్మాల్ సైజు, ఫుల్ ఫ్లేర్లో వస్తుంది. అంబ్రెల్లా కటింగ్ రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. అండ్ ఇది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. party ware అండి. ఇది కూడా మనకి ఎక్స్ట్రా స్మాల్ సైజ్లో వస్తుంది. డబల్ లేయర్లో వస్తుంది. లోపలంతా కూడా మనకి విస్కో రేయన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. పైన చందేరి కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. డిటాచబుల్ కోట్తో వస్తుందండి. డిటాచబుల్ కోట్ ఇది కూడా మనకి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఎక్స్ట్రా స్మాల్ సైజ్ అండి. రేయన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. చాలా చాలా సాఫ్ట్ అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. fusion వేర్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. west side అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్ ఏ లైన్లో వస్తుంది. ఎక్స్ట్రా స్మాల్ స్మాల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి కాటన్ మెటీరియల్లో వస్తుందండి. అండ్ నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ లాగా ఇచ్చారు చూడండి. మొత్తం మిర్రర్ వర్క్లో వస్తుంది. Mirror work and thread work వస్తుంది. ఇది కూడా మనకి అంబ్రెల్లా కట్లో వస్తుంది. Extra small size five fifty పడుతుంది. ఇక్కడ నుంచి స్మాల్ సైజ్ అండి, అన్ని స్మాల్ సైజ్లో అనమాట. ఇది వచ్చేసి మనకి జూపిటర్ బ్రాండ్ అండ్ ఎంఆర్పి వచ్చేసి three six nine nine. And model pic వచ్చేసి ఇలా వస్తుందండి. అండ్ టాప్ వచ్చేసి ఇది మంచి విస్కోస్ ఫ్యాబ్రిక్ షైనింగ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. లోపల వచ్చేసి మన పైన వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్ మీద ప్రింటెడ్లో వస్తుంది అనమాట. డబల్ లేయర్లో వస్తుంది. డబల్ లేయర్లో వస్తుందండి. స్మాల్ సైజ్ అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. స్మాల్ అండి. ఇది కూడా మనకి మంచి party ware కలెక్షన్లో వస్తుంది. ఇది నేను లాస్ట్ టైం కూడా మోడల్ పిక్తో సహా పెట్టాను. ఆన్లైన్లో మనకి సెవెంటీన్ హండ్రెడ్ సంథింగ్ అలా రన్ అవుతుంది. లోపల ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ అనమాట. విస్కోస్ ఫ్యాబ్రిక్, పైన చందేరి కాటన్ స్ట్రగ్ అనమాట. డిటాచబుల్ అండి. ఇది మీకు కావాలి అంటే తీసేసుకోవచ్చు. వేరే వాటి మీద కూడా యూస్ చేసుకోవచ్చు. మంచి బాటిల్ గ్రీన్ కలర్లో వస్తుంది అనమాట. సాఫ్ట్ చందేరి మెటీరియల్. లోపల వచ్చేసి మనకి విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. టూ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. స్మాల్ సైజ్ అండి. ఇది కూడా మనకి అటాచబుల్ కోట్ అనమాట. డబల్ లేయర్ అటాచబుల్ వస్తుంది. లోపల మనకి విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. పైన కూడా మనకి విస్కోస్ ఫ్యాబ్రిక్లోనే మనకి అంబ్రెల్లా కట్లో వస్తుంది అనమాట. అండ్ పైన అంతా కూడా మనకి ఇలాగ థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారు. మిర్రర్ వర్క్ థ్రెడ్ వర్క్లో వస్తుంది. ఇది కూడా మనకి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. west side అండి. west side నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి ఇలాగ mirror work and thread work లాగా వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. ఇది కూడా లాస్ట్ టైం చాలా మంది అడిగారు. ఒకసారి అడిగిన వాళ్ళు చూడండి. స్మాల్ మీడియం వాళ్ళకి కూడా వస్తుంది అనమాట. Pure cotton material six fifty పడుతుంది. స్మాల్ అండ్ ఇది కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మంచి సాఫ్ట్ మెటీరియల్లో వస్తుంది అనమాట. మొత్తం ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. స్మాల్ అండ్ ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. మనకి అంబ్రెల్లా ప్యాటర్న్లో వస్తుంది అనమాట. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. west side అండి. ఇది కూడా మనకి మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మీడియం లార్జ్ వాళ్ళకి కూడా వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. fusion అండి. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. హిప్ బెల్ట్ వస్తుంది మనకి. ఇది హిప్ బెల్ట్ లాక్ చేశారనమాట. అది పేపర్ కవరింగ్తో fusion అనమాట. ప్యూర్ కాటన్ మెటీరియల్ ఫిష్ కట్లో వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేసి మనకి west side అండి. ఉస్సా బ్రాండ్ అనమాట. స్మాల్ మీడియం వాళ్ళకి కూడా వస్తుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్ ఏ లైన్లో వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. స్మాల్ సైజ్ అండి. మీడియం లార్జ్ వాళ్ళకి కూడా వస్తుంది. ఫ్రాక్ ప్యాటర్న్ అనమాట. మంచి సాఫ్ట్ కాటన్ మెటీరియల్లో వస్తుంది అనమాట. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది నేను ఎక్స్ట్రా స్మాల్లో చూపించానండి. స్మాల్ కూడా అవైలబుల్గా ఉంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుందండి. స్మాల్ సైజ్ ఇది కూడా మనకి. అండ్ ఫుల్ ఫ్లేర్లో వస్తుంది అనమాట. పింక్ కలర్ ఫుల్ ఫ్లేర్లో వస్తుంది. సిక్స్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
ఇది కూడా మనకి fusion లో వస్తుందండి. నెక్ పార్ట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ లాగా వస్తుంది. అంబ్రెల్లా కట్లో వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. ఫుల్ ఫ్లేర్లో వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. స్మాల్ సైజు, ఇది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. స్మాల్ సైజ్ అండి. ఇది కూడా మనకి ఏ లైన్లో వస్తుంది అనమాట. సాఫ్ట్ రేయాన్ మెటీరియల్ వస్తుంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలాగా మిర్రర్ వర్క్ టైప్ లాగా ఇచ్చారనమాట. షార్ట్ స్లీవ్స్లో వస్తుంది. ఇది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి ఫిష్ కట్ మోడల్ వస్తుందండి. కలర్ అండ్ డిజైన్ కూడా చాలా trendy గా ఉంటుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఫ్రంట్ వచ్చేసి మనకి స్క్వేర్ టైప్ నెక్లో వస్తుంది. ఏ లైన్లో వస్తుందండి. ఇది కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. స్మాల్ సైజ్ అండి. ఎక్స్ట్రా స్మాల్లో కూడా చూపించాను. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. అంబ్రెల్లా కటింగ్ విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. fusion అండి. ఏ లైన్లో వస్తుంది. ప్యూర్ సాఫ్ట్ రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. west side అండి. ఇది వచ్చేసి మనకి pure cotton material and fish cut మోడల్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. బాందిని ప్రింట్లో వస్తుందండి. ఫ్రంట్ వచ్చేసి మనకి గవ్వల్ టైప్ డిజైన్ అండ్ మువ్వల్ టైప్ లాగా వస్తుంది అనమాట. బాందిని ప్రింట్ ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. అంబ్రెల్లా కట్లో వస్తుంది. ఇదంతా మిడిల్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారనమాట. నెక్ పార్ట్ దాకా కూడా అంతా కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది స్మాల్ సైజ్. ఇక్కడ నుంచి మీడియం సైజ్ అండి. మీడియం అనమాట. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ ప్యాటర్న్, ప్యూర్ కాటన్, చాలా సాఫ్ట్ కాటన్ మెటీరియల్లో వస్తుంది. పైన అంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. బాంబే పార్స్లీ సంథింగ్ వెస్ట్ సైడ్లోనే అనమాట. ఇది కూడా మనకి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది ఫ్రాక్ ప్యాటర్న్. ఇది వచ్చేసి మనకి మీడియం సైజ్లో అండి. avaasa అనమాట. Party ware collection. మంచి విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. అండ్ దీని మీద మనకి కోట్ వస్తుంది. కోట్ మోడల్ వస్తుంది అనమాట. చందేరి కాటన్ డిటాచబుల్ కోట్. మీకు కావాలంటే వేరే వాటి మీద కూడా యూస్ చేసుకోవచ్చు. పై నెక్ పార్ట్ అంతా కూడా మనకి thread work and sequence work లాగా వస్తుంది. party ware కలెక్షన్లో వస్తుందండి. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి మీడియం సైజ్ అండి. ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది. లార్జ్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ప్యూర్ కాటన్ అనమాట. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి మీడియం సైజ్ అండి. మంచి party ware కలెక్షన్లో వస్తుంది. మీడియం, లార్జ్ వాళ్ళకి, ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేసి మనకి medium size, sleeves short sleeves లోపల ఉన్నాయండి. అటాచ్ చేసుకోవాలి. పైన కూడా మనకి థ్రెడ్ వర్క్ టైప్ లాగా ఇచ్చారు. అండ్ రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్లో అంబ్రెల్లా కట్లో వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఇది నేను స్మాల్లో కూడా చూపించాను కదా, మీడియం సైజ్ కూడా అవైలబుల్గా ఉందండి. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి డబల్ లేయర్లో వస్తుంది. స్మాల్లో చూపించానండి, మీడియం కూడా అవైలబుల్గా ఉంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. avaasa ఏ లైన్లో వస్తుందండి. మంచి పీచ్ కలర్, దాని మీద మనకి ఫాయిల్ ప్రింట్ టైప్లో వస్తుంది. రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి బాందిని ప్రింట్లో వస్తుందండి. మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. ఏ లైన్లో వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. బాందిని ప్రింట్లో వస్తుంది. అంబ్రెల్లా కట్ అనమాట. ఇది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. west side అండి. ఇది కూడా మనకి మీడియం సైజు, చాలా సాఫ్ట్ కాటన్ మెటీరియల్ వస్తుంది అనమాట. లైట్ వెయిట్లో వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. అంబ్రెల్లా కట్లో వస్తుందండి. ఇది కూడా మనకి మీడియం సైజు, ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఫిష్ కట్లో వస్తుందండి. ఇది కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మీడియం సైజు ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. నుంచి లార్జ్ సైజ్ అండి. అన్ని లార్జ్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ ప్యాటర్న్లో వస్తుంది. Pure cotton material and designer type లాగా వస్తుంది అనమాట. ఇలాగా లోపల లైనింగ్ కూడా ఉందండి. మనకి ఫుల్ లైనింగ్ ఇక్కడ దాకా వస్తుంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి మనకి ఎల్బో స్లీవ్స్ దాకా వచ్చినాయి అనమాట. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. లార్జ్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఇది కూడా మనకి వెస్ట్ సైడ్లో వస్తుందండి. ఫుల్ హెవీ వర్క్లో వస్తుంది చూడండి. మొత్తం అంతా కూడా మనకి హెవీ వర్క్లో వస్తుంది అనమాట. డ్రెస్లో దండి. ఇది వచ్చేసి మనకి ఏ లైన్లో వస్తుంది, లోపల కాటన్ లైనింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి party ware కలెక్షన్లో వస్తుందండి. మొత్తం అంతా థ్రెడ్ వర్క్ అండి. ఇది చందేరి కాటన్ మీద లోపల లైనింగ్ వస్తుంది, థ్రెడ్ వర్క్లో వస్తుంది. అండ్ ఎంఆర్పి వచ్చేసి మనకి two one nine nine. Sleeveless model వస్తుందండి, మోడల్ స్లీవ్లెస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. డబల్ లేయర్లో వస్తుందండి. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. చిన్న చిన్న డోరీస్ టైప్ లాగా ఇచ్చారు అండ్ మువ్వల్ టైప్ లాగా కూడా వస్తుంది. ఇదంతా కూడా మనకి మిర్రర్ థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది అనమాట. పైన అంతా కూడా pure cotton material, double layer, five fifty పడుతుంది. ఇది కూడా మనకి మంచి విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, డబల్ లేయర్లో వస్తుంది అనమాట. నేను స్మాల్లో కూడా చూపించాను, లార్జ్ అవైలబుల్గా ఉంది. లార్జ్ అండ్ ఇది కూడా మనకి మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. వెస్ట్ సైడ్లో ఇది ఏ లైన్లో వస్తుంది, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. fusion అండి. ఇది కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. వెస్ట్ సైడ్లో అండి మనకి ప్యూర్ సాఫ్ట్ కాటన్ మెటీరియల్లో వస్తుంది అనమాట, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. west side అండి. ఇది కూడా మనకి ప్లెయిన్లో వస్తుంది. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. west side అండి. ఇది కూడా లాస్ట్ టైం చాలా మంది అడిగారు బ్లాక్, ఒకసారి క్లియర్గా చెక్ చేసి తీసుకోండి అడిగిన వాళ్ళు. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి party ware కలెక్షన్లో వస్తుందండి, six fifty. Large, X L, double X L వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది కూడా మనకి west side లార్జ్ అండి, ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్ మీద మనకి ఇలాగ మొత్తం అంతా కూడా ప్రింటెడ్ వస్తుంది అనమాట, రోజెస్ ప్రింట్ లాగా. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి west side ఫ్రాక్ అండి, ఫుల్ ఫ్లేర్లో వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. west side అండి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది అండ్ ఫుల్ ఫ్లేర్లో వస్తుంది. ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి సాఫ్ట్ కాటన్ మెటీరియల్లో వస్తుందండి, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి వెస్ట్ సైడ్లో వస్తుందండి, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. లార్జ్ అండ్ ఇది కూడా మనకి pure cotton material and full flare umbrella కట్లో వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్లో వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇక్కడ నుంచి ఎక్సెల్ సైజ్ అండి. ఇది వచ్చేసి మనకి west side pure cotton మెటీరియల్లో వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ హ్యాండ్ దగ్గర అంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఇది లాస్ట్ టైం చాలా మంది అడిగారు, ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉందండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. అండ్ లోపల లైనింగ్తో పాటు వస్తుంది, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది ఓన్లీ. సారీ డబుల్ ఎక్సెల్ అండి ఇది. west side అండి. ఇది కూడా మనకి ఫ్రాక్ ప్యాటర్న్లో వస్తుంది అనమాట, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి వన్ పీస్ డ్రెస్ కింద వస్తుందండి. ప్యూర్ కాటన్ మెటీరియల్, పైన స్లిట్ వస్తుంది అనమాట. కిందంతా కూడా ఇది మనకి థ్రెడ్ వర్క్ అనమాట. ప్యూర్ కాటన్ మెటీరియల్ ఫుల్ ఫ్లేర్లో అండ్ కాటన్ మెటీరియల్ లోపల లైనింగ్తో వస్తుంది అనమాట, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. అండ్ డిజైనర్ ఫ్యాబ్రిక్తో వస్తుంది అనమాట, లోపల లైనింగ్తో పాటు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి హిప్ బెల్ట్ అనమాట. స్లీవ్స్ వస్తున్నాయి, ఎల్బో స్లీవ్స్ వస్తాయి అనమాట. ఇది కూడా మనకి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది, ఎక్సెల్ సైజ్. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది అనమాట. పైన వచ్చేసి మనకి ఇలాగ స్లిట్ టైప్ లాగా వస్తుంది అండ్ డిజైనర్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. లోపలంతా కూడా మనకి లైనింగ్తో పాటు వస్తుంది అనమాట. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఎక్సెల్ అండ్ ఇది కూడా మనకి బా బాంబే పాస్లినా సంథింగ్ ఆ బ్రాండ్లోనే వస్తుంది అనమాట. వెస్ట్ సైడ్లో సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. west side అండి ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి umbrella cut sorry sorry embroidering వర్క్లో వస్తుంది, అంబ్రెల్లా కట్లో వస్తుంది. Pure cotton material six fifty పడుతుంది. ఎక్సెల్ సైజ్ అండి. ఇది కూడా మనకి ఫుల్ అంబ్రెల్లా ఎంబ్రాయిడింగ్ వర్క్లో వస్తుందండి. ఫుల్ మొత్తం అంతా కూడా ఇది మొత్తం థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది. చందేరి కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. లోపల లైనింగ్తో పాటు వస్తుంది. సైడ్ కట్స్లో వస్తుందండి. ఇది వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. Pure cotton material. ఇది కూడా లాస్ట్ టైం చాలా మంది అడిగారు. సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉంది. త్రీ ఎక్సెల్ వరకు వస్తుంది. ఫ్రాక్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉంది. త్రీ ఎక్సెల్ వాళ్ళ వరకు సరిపోతుంది అనమాట. West side సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుందండి. ఎక్సెల్ సైజు ప్యూర్ కాటన్ అనమాట. అండ్ ఇది హ్యాండ్ హ్యాండ్ పెయింటింగ్ టైప్ లాగా వస్తుంది అనమాట. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ అండి. త్రీ ఎక్సెల్ వాళ్ళ వరకు సరిపోతుంది. Pure cotton material six fifty పడుతుంది. ఎక్సెల్ అండి. ఇది కూడా మనకి ఫ్రాక్ ప్యాటర్న్లో వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఎక్సెల్ అండి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. అండ్ ఎంబ్రాయిడింగ్ మొత్తం అంతా థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది అనమాట. ఎంబ్రాయిడింగ్ వర్క్ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఎక్సెల్ సైజ్ అండి. ఇది కూడా మనకి ఫ్రాక్ ప్యాటర్న్లో వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది ముందు చూపించిన దాంట్లో వేరే కలర్ అండి. వైన్ కలర్లో వస్తుంది. మొత్తం అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్లో వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. డబల్ ఎక్సెల్ సైజ్ అండి. అన్ని డబుల్ ఎక్సెల్ అనమాట. ఇది వచ్చేసి మనకి కియాసా బ్రాండ్, చాలా బాగుంటుంది. స్లీవ్లెస్ మోడల్, బట్ ఫుల్ అంతా మనకి బీడ్స్ వర్క్, థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారండి. అండ్ కింద కూడా మనకి ఇలాగా మొత్తం థ్రెడ్ వర్క్లో వస్తుంది. చందేరి కాటన్, లోపల కాటన్ లైనింగ్తో పాటు వస్తుంది. అండ్ మనం ఎంఆర్పి చెక్ చేసుకోవచ్చు. Two nine two triple nine three thousand దాకా ఉందండి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది ఓన్లీ. డబుల్ ఎక్స్ఎల్ ఇది కూడా మనకి ఫ్రాక్ ప్యాటర్న్లో వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది ఎక్సెల్ చూపించానండి. డబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్గా ఉంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. దాంట్లోనే సేమ్ వైట్ కలర్లో వస్తుంది. ప్యూర్ ఖాదీ కాటన్ టైప్ వస్తుందండి. పైనంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ టైప్ లాగా సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. west side ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. పార్టీ వేర్లో వస్తుందండి. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. సాఫ్ట్ మస్లిన్ టైప్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుందండి. పార్టీ వేర్లో వస్తుంది అనమాట. లోపల లైనింగ్తో పాటు వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. డబుల్ ఎక్స్ఎల్ అండి. ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది. ఫిష్ కట్ మోడల్లో వస్తుంది అనమాట. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా నేను ఎక్సెల్లో చూపించానండి. డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంది. సాఫ్ట్ మస్లిన్ కాటన్ టైప్ లాగా వస్తుంది అనమాట. ఇది కూడా మనకి సాఫ్ట్ కాటన్ మెటీరియల్ వస్తుంది. Double X L size and back side neck వచ్చేసి ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ నెక్ వచ్చి ఇలా వస్తుందండి. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి west side ఫ్రాక్ అండి. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. డబల్ ఎక్స్ఎల్ అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలా వస్తున్నాయి అనమాట. బాంబే ప్యాస్లిన్ సమ్ బ్రాండ్. ఇది వచ్చి ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి వన్ పీస్ డ్రెస్ అండి. వెస్ట్రన్ వేర్లో వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి సాఫ్ట్ కాటన్ మెటీరియల్ వస్తుంది. టై అండ్ టై టైప్ వస్తుందండి. ఫ్రాక్ ప్యాటర్న్లో వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి చాలా సాఫ్ట్ కాటన్ మెటీరియల్ వస్తుంది. లోపల లైనింగ్తో పాటు వస్తుంది అనమాట. స్లీవ్స్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారనమాట. అంబ్రెల్లా కట్లో వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. Double X L size six fifty పడుతుంది. party ware కలెక్షన్లో వస్తుందండి. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. ఇది వచ్చేసి మనకి వన్ పీస్ డ్రెస్ స్లీవ్లెస్లో వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి వన్ పీస్ డ్రెస్ అండి. ప్యూర్ కాటన్ మెటీరియల్ చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి మంచి ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. మంచి కాటన్ మెటీరియల్ అనమాట. చాలా అంటే ట్రాన్స్పరెంట్ లేకుండా వస్తుంది. ఇది హిప్ దగ్గర చిన్న కట్స్ టైప్ లాగా ఇచ్చారు. స్లిట్లో వస్తుందండి. Pure cotton material double X L size అనమాట. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఈ రోజు కలెక్షన్స్ ఇవ్వండి. నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.